ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు టి వాణి. నేను మీ అందరికీ ప్రియాతి ప్రియమైనటువంటి ధ్యాన జగత్కి ఎడిటర్గా ఉన్నాను. ఈరోజు మనం Grandhalayam కార్యక్రమంలో భాగంగా టిబెట్ మహాయోగి డాక్టర్ టి లోబ్సాంగ్ రాంపా గారు అందించినటువంటి Three Lives అనే గ్రంథంలోని ముఖ్య సమాచారాన్ని తెలుసుకుంటున్నాము. ఇందులో భాగంగా మనం ఇప్పటి వరకు ఒక అనాథ అయినటువంటి మాలీ గ్రూబర్ యొక్క మరణానంతర జీవిత విశేషాలను తెలుసుకున్నాము. మరి ఒక ధనవంతుడు అయినటువంటి హ్యాగీ మ్యాక్ ఓగ్ వాషర్ యొక్క జీ మరణానంతర జీవిత విశేషాలను కూడా తెలుసుకున్నాము. ఇప్పుడు ఆ Three Lives గ్రంథంలో నుంచి ఒక క్రైస్తవ మతాధికారి అయినటువంటి బ్రదర్ ఆర్నాల్డ్ గారి యొక్క మరణానంతర జీవిత విశేషాలను తెలుసుకుందాం. బ్రదర్ ఆర్నాల్డ్ గారు కెనడాలో ఉన్నటువంటి ఒక క్రైస్తవ మఠాల్లో మతాధికారిగా పనిచేస్తూ ఉండేవారు. చిన్నప్పటి నుంచి ఆయన ఊహ తెలిసినప్పటి నుంచి అతడు ఆ మఠంలోనే ఫాదర్గా ఉంటూ ఎన్నెన్నో మతం గురించి, తర్వాత క్రైస్తు గురించి, వీళ్ళందరి గురించి ఉన్నటువంటి క్రైస్తవ మతం గురించి ఎన్నో గొప్ప విషయాలను తెలుసుకుంటూ వస్తున్నాడు ఆయన. తర్వాత మరణ జీవితం గురించి, మరణానంతర జీవితం గురించి కూడా కొంత సమాచారాన్ని ఆయన ఆ మత గ్రంథాలలో భాగంగా బైబిల్ను విశేషంగా చదవడం వల్ల కూడా అతడికి అందులోంచి కొంత విశే కొంత సమాచారం అతడి దగ్గర ఉంది, బ్రదర్ ఆర్నాల్డ్ గారి దగ్గర. సో ఎప్పుడూ అతడికి అదే పని అన్నమాట. ఆ మఠంలో ఉంటూ అక్కడ భోజనం చేస్తూ, అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఈ మత గ్రంథాలన్నింటినీ అధ్యయనం చేస్తూ ఎన్నెన్నో విషయాలను తెలుసుకుంటూ ప్రజలకు వాటిని తెలియజేస్తూ ఉండడం బ్రదర్ ఆర్నాల్డ్ గారు తెలియజేస్తూ ఉండేవారు. అలా కొన్ని మత గ్రంథాలను అధ్యయనం చేసే క్రమంలో అతడికి కొన్ని డౌట్లు వచ్చాయన్నమాట. ఆ డౌట్లను తీర్చుకోవడానికి అతడు ఆ మతాధికారుల పెద్ద దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆయన ముందు తన సందేహాలన్నీ అడిగినప్పుడు ఆ మతాధికారికి చాలా కోపం వచ్చిందన్నమాట. ఉన్నదేదో చదువుకోకుండా లేని సందేహాలను నువ్వెందుకు లేవనెత్తుతున్నావు అంటూ బ్రదర్ ఆర్నాల్డ్ మీద చాలా కోపం తెచ్చుకొని ఆ మతాధికారి అతడికి అందరి ప్లేట్లను శుభ్రం చేసే అటువంటి ఒక పని అప్పగిస్తాడు అనమాట, పనిష్మెంట్ అనమాట. నువ్వు ఈరోజు నన్ను ఇలాంటి క్వశ్చన్లు అడిగినందుకు నువ్వు అందరి ప్లేట్లను, తిన్న ప్లేట్లను నువ్వే శుభ్రం చేయాలి అని చెప్పి మతాధికారిగా శిక్ష విధిస్తాడనమాట. సో ఆ బ్రదర్ ఆర్నాల్డ్ ఏం చేయలేక ఏం చేస్తాడంటే వెళ్ళి ఆ ప్లేట్లను కడగాలి కదా, అది ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఏంటి నాకు వచ్చిన డౌట్ని క్లియర్ చేయమని అడిగితే ఆ మతాధికారి నన్ను ఎందుకు ఇంతగా పనిష్ చేశాడు అని చెప్పి పాపం అన్యమనస్కంగా అక్కడ ఆ చర్చి పార్కులో ఆ విలేకరి ఫాదర్ ఆర్నాల్డ్ మీద అలా దాడి చేసి గుండెల మీద గట్టిగా కొట్టుకుంటూ, మీరంతా స్వలింగ సంపర్కులు, మీరంతా చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకు పాల్పడుతున్నారు ఈ చర్చిలో అని చెప్పి అభియోగాలు మో మోపుతూ ఉండడం వల్ల ఫాదర్ ఆర్నాల్డ్ చాలా బాధపడిపోతాడు అనమాట. ఎందుకంటే అలాంటివి అక్కడ ఏం జరగటం లేదు. ఎందుకంటే ఆ చర్చిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క మఠం ఉంటుంది, ఒక్కొక్క గది, చిన్న గది ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క గది ఉంటుంది. ఒక్కళ్ళ గదిలోకి ఇంకొకళ్ళు వెళ్ళే ప్రసక్తే లేదు. అలాంటి అనుమతి ఎవరికి లేదు అక్కడ చర్చిలో. కేవలం ఎవరికైనా హెల్త్ బాగలేదు అంటే వాళ్ళ యొక్క చీఫ్ ప్రీస్ట్ యొక్క అనుమతి తీసుకొని ఫాదర్ ఇన్ఫర్మేరియన్ గారు మాత్రమే, ఆయన డాక్టర్ అన్నమాట, ఆయన మాత్రమే వచ్చి ఎవరికైనా ఏదైనా అస్వస్థతగా ఉంటే ట్రీట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోతారు అంతే తప్ప కానీ వేరే వాళ్ళు ఎవ్వరు కూడా ఆ చర్చిలో ఉండే ఇతర సాధువులు ఎవ్వరు కూడా ఒకళ్ళ రూమ్లలో ఒకళ్ళు రావడం అనేది జరగదనమాట. ఇదంతా నిజాలు తెలుసుకోక ఈ విలేకరి ఎందుకు ఇంత అబద్ధాలు ప్రచారం చేస్తున్నాడు అన్న బాధతోటి మరి మన ఆర్నాల్డ్ గారు ఉండగానే ఈ విలేకరి అతని మీద పడి అతని గుండెల మీద పిడిగుద్దులు గుద్దుతాడు అనమాట. దాంతో విలవిలలాడుతూ అతడు పడిపోతాడు. సరే చుట్టూ ఉన్న సాధువులందరూ కూడా పార్కులో ఉన్న వాళ్ళందరూ చూసి అరే ఇక్కడ ఏదో జరుగుతోంది అంటూ వచ్చేసి గబగబా వాళ్ళందరూ రావడము, విలేకరి పారిపోవడము, మరి వాళ్ళందరూ కూడా ఈ ఆర్నాల్డ్ గారిని చర్చి హాస్పిటల్కి తీసుకుపోవడము జరగడము. మరి అక్కడ ఫాదర్ డాక్టర్ ఇన్ఫర్మేరియన్ గారు వచ్చి ఈయనకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇలా వాళ్ళు ఆ విలేకరి కొట్టడం వల్ల అతడి యొక్క గుండె అతడి యొక్క పక్కటెముకలు విరిగిపోయి అవి గుండెలో గుచ్చుకుంటాయన్నమాట. దాంతో అతడి గు విపరీతంగా వాచిపోయి ఆ గుండె పనితీరు దెబ్బతింటూ ఉండడం, ఇదంతా వాళ్ళు ఎక్స్రేలు చేసి అన్ని చేసి వాళ్ళు తెలుసుకుంటారన్నమాట. ఇతడికి చాలా తీవ్రమైన దెబ్బలు తగిలాయి, ఇంటర్నల్గా కనపడని దెబ్బలు బాగా తగిలాయి, బ్రతకడం కష్టం అని చెప్పేసేసి ఫాదర్ మన డాక్టర్ ఇన్ఫర్మేరియన్ గారు అక్కడ చెప్పడం జరుగుతుంది. అది తెలిసి మరి ఫాదర్ అబాట్ అంటే ఆ యొక్క చర్చ్ యొక్క ముఖ్యమైనటువంటి ప్రీస్ట్ అనమాట. వారు వెంటనే రావడము, మరి డాక్టర్ బ్రదర్ ఆర్నాల్డ్ గారు, ఫాదర్ ఆర్నాల్డ్ గారి యొక్క పరిస్థితి చూసి మరి వెంటనే మీరు ట్రీట్మెంట్ అందియండి, మరి ఆయన చనిపోతే ఎలా అని చెప్పేసి ఆయన కంగారు పడిపోతూ ఉంటే చూసి ఈ ఫాదర్ ఆర్నాల్డ్ గారు ఏం చెప్తారంటే, ఎందుకు మీరు అలా కంగారు పడుతున్నారు, మనలాంటి ఎన్నో విషయాలను తెలుసుకున్నాం మనము, ఈ శరీరం అనేది ఎప్పటికైనా పోయేది అన్న సంగతి మనకు తెలుసు, మనం మన మత బోధనలలో ఎన్నో వి జ్ఞానాన్ని ఎంతో తెలుసుకున్నాం మనము, అయినా చావంటే మనం ఎందుకు భయపడడము, నాకైతే చావంటే ఏమీ భయం లేదు, మీరు కూడా భయపడకండి ఫాదర్ అని చెప్పేసేసి మరి ఫాదర్ అబాట్కు చెప్పడం జరుగుతుంది. కాబట్టి నాకు ఎలాంటి విధమైన ట్రీట్మెంట్ అవసరం లేదు, నాకు ఏ విధమైన మందులు అవసరం లేదు, నన్ను ఇలాగే హాయిగా వెళ్ళనివ్వండి, ఎప్పటికైనా ఈ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే కదా అని చెప్తాడనమాట. చెప్తే అప్పుడు అబ్బాట్ గారు ఏం చేస్తారంటే, ఫాదర్ అబ్బాట్ గారు ఏం చేస్తారంటే, నా ఇష్ట ప్రకారమే నేను చికిత్సను నిరాకరిస్తున్నాను అని చెప్పేసేసి మన బ్రదర్ ఆర్నాల్డ్ గారితోటి సంతకం పెట్టించుకొని, ఇంకా ఆయన ఇష్టం ఆయన ఇష్టం ఉండి ట్రీట్మెంట్ ఇవ్వమంటే ఇవ్వండి, లేకపోతే లేదు అని చెప్పేసేసి ఆయన వెళ్ళిపోతారు. ఈ లోపల ఈయనకు, ఈ ఆర్నాల్డ్ గారికి ఆ యొక్క గుండెకు తగిలిన దెబ్బల వల్ల ఇంటర్నల్ బ్లీడింగ్ ఎక్కువైపోయి ఆయన పరిస్థితి విషమిస్తుంది. విషమించగానే మరి ఆ డాక్టర్ ఇన్ఫర్మేరియన్ గారు, బాబు ట్రీట్మెంట్ తీసుకో అంటే కూడా మరి ఆర్నాల్డ్ గారు ఒప్పుకోరు. ఒప్పుకోక ఎప్పటికైనా వదిలిపెట్టే శరీరానికి ఎందుకు ఇంత కంగారు, అవసరం లేదు, నేను ప్రశాంతంగా ఉన్నాను అని చెప్తారు ఆయన. తర్వాత మరి ఫాదర్ అబౌట్ గారికి మరి అందరు వెళ్ళి మరి ఆయన చనిపోయే పరిస్థితికి వచ్చేసారు అని చెప్తే ఆయన వచ్చి మోకాళ్ళ మీద కూర్చుని ప్రార్థనలు చేస్తారు. ప్రభువా మరి ఈ బిడ్డను నీ దగ్గరికి చేర్చుకో అని చెప్పేసేసి ఆయన ప్రార్థనలు చేయడం జరుగుతుంది. అదంతా చూస్తూనే ఉంటాడు బ్రదర్ ఆర్నాల్డ్. ఇంతలో ఆయన యొక్క శరీరం శిథిలం, అంటే మొత్తం ఇంకా చనిపోతారు ఆయన, ఆయన శ్వాస ఆగిపోతుంది. మంచిగా చక్కగా ఆయన ఆ శరీరంలోంచి బయటకు వస్తారన్నమాట. ఎందుకంటే ఆయనకు కొంత జ్ఞానం ఉందన్నమాట, ఆత్మ జ్ఞానం అనేది ఉంది. ఈ ఆత్మ ఈ శరీరంలో నివసిస్తుంది. ఈ శరీరం యొక్క పని అయిపోయిన తర్వాత శరీరంలోంచి ఆత్మ హాయిగా బయటకు వచ్చేస్తుంది అన్న ఒక ఆత్మ జ్ఞానం ఉంది కాబట్టి ఆయన కూడా హాయిగా బయటికి రావడం జరుగుతుంది. అలా ఆయన బయటికి రాగానే అక్కడ ఇద్దరు వ్యక్తులు ఆయనకు welcome చెప్తూ అక్కడ నిలబడి ఉంటారు.
వాళ్ళెవరు అని చూసేసరికి తన తల్లిదండ్రులు. ఎందుకంటే ఎప్పుడో ఈ బ్రదర్ ఆర్నాల్డ్ చిన్నప్పుడే ఆ చదువు చదువుకోలేక, స్కూల్కు పోలేక, స్కూల్లో టీచర్లు కొట్టే దెబ్బలు తాళలేక ఇంటి నుంచి పారిపోయి వచ్చేసేసి చర్చిలో చేరిపోతాడనమాట సాధువులాగా. సో అప్పుడు వదిలిపెట్టిన తల్లిదండ్రులను ఇప్పటివరకు చూడలేదు ఆయన. ఆ తల్లిదండ్రులు కూడా బాడీ వెకేట్ చేసేసి వాళ్ళు కూడా పైలోకాలకు వెళ్ళిపోయారు. కాబట్టి ఇప్పుడు వచ్చి బ్రదర్ ఆర్నాల్డ్ని చక్కగా గుండెలకు హత్తుకొని, రానాయన చక్కగా మనం పైలోకాలకు వెళ్ళిపోదాము అని చెప్పేసేసి అతడిని ఆహ్వానించడం జరుగుతుంది. అదే సమయంలో కొంతమంది దేవదూతలు కూడా ఈ మన బ్రదర్ ఆర్నా ఆర్నాల్డ్ గారికి స్వాగతం చెప్తూ అంత చుట్టూ నిలబడి ఉంటారు. మరి అక్కడ చూస్తే ఈయన శవానికి వాళ్ళు ఖననం చే చేయడము, ప్రార్థనలు చేయడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సరే, అవన్నీ చూసుకొని బ్రదర్ ఆర్నాల్డ్ తల్లిదండ్రులతోటి కలిసి పైలోకాలకు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత చాలా బాగుంటాయన్నమాట పైలోకాలన్నీ, చాలా అందమైన లోకాలు, చాలా మంచి బ్యూటిఫుల్ వైబ్రేషన్స్ తోటి ఉంటుంటాయన్నమాట. అది చూసి ఆర్నాల్డ్ ఆశ్చర్యపోతూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు చెప్తారు, నాయనా ఇది భూలోకం కంటే కూడా శక్తివంతమైన లోకము, ఇక్కడి నుంచి ఇంకా పైలోకాలు కూడా ఉంటాయి, ఇది మధ్యస్థపు లోకము. ఈ మధ్యస్థపు లోకంలో మనం ఒక జ్ఞాపకాల భవంతి ఉంటుంది, హాల్ ఆఫ్ మెమరీస్ ఉంటుంది. ఈ హాల్ ఆఫ్ మెమరీస్లో నువ్వు ఉండాలి కొంతకాలం పాటు ఉండి ఇంతవరకు నువ్వు గడిపిన జీవితాలన్నింటినీ విశ్లేషించుకుని ఆ యొక్క సారాంశంతో నువ్వు నెక్స్ట్ ఏం చేయాలి అని నిర్ణయించుకో. కావాలంటే మళ్ళీ నువ్వు భూలోకానికి వెళ్ళి ఇంకొక జన్మను గడపొచ్చు, లేదంటే ఇక్కడి నుంచి పైలోకాలకు కూడా నువ్వు వెళ్ళిపోవచ్చు. ఏది చెయ్యాలన్నా కానీ నువ్వే నిర్ణయించుకోవచ్చు నాయన. ఫస్ట్ నువ్వు ఇక్కడ హాయిగా కొంతకాలం పాటు ఉండు, ఇక్కడ ఏది కావాలంటే అది వచ్చేస్తుంది. మనకు ఇదివరకు మరి మాలీ గ్రూబరుని తీసుకువెళ్ళినప్పుడు దేవదూతలు అలాగే చెప్పారు. మరి మ్యాగీ ఆయనను తీసుకెళ్ళినప్పుడు కూడా దేవదూతలు అలాగే చెప్పారనమాట. ఈ మధ్యస్థపు లోకంలో ఏది కావాలంటే అది సంకల్ప మాత్రం చేత సిద్ధించుకోవచ్చు. కాబట్టి నాయన నువ్వు ఇక్కడ నీ ఇష్టమున్నంత కాలం ఉండు, హ్యాపీగా ఉండు. ఆ తర్వాత మాత్రం జ్ఞాపకాల భవంతిలోకి వెళ్ళి విశ్లేషించుకో నిన్ను నువ్వు అని చెప్తారనమాట. అని మంచిగా చక్కగా తల్లిదండ్రులు అతడిని ఎంతో ప్రేమగా అక్కడ ఉంటుంటారన్నమాట. తల్లిదండ్రులతోటి కలిసి ఉంటుంటాడు. ఎందుకంటే పాపం వాళ్ళను మిస్ అయిపోయాడు కదా బ్రదర్ ఆర్నాల్డ్, తల్లిదండ్రుల ప్రేమను మిస్ అయిపోయాడు. కాబట్టి ఆ తల్లిదండ్రుల ప్రేమను ఆస్వాదించుకుంటూ ఆ మధ్యస్థ లోకాలలో ఉంటూ ఉండగా అతడికి పైన బంగారు కాంతి గోళాలు కనపడుతూ ఉంటాయి. అవి చూసి అవి ఏంటి అని ఇతడు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే వాళ్ళు చెప్తారు, వాళ్ళందరూ కూడా పైలోకాల వాళ్ళు, ఇక్కడ ఈ లోకంలో కొత్తగా వచ్చిన వాళ్ళను ఆహ్వానించడానికి, వాళ్ళను గ్రీట్ చేయడానికి వాళ్ళు పైలోకాల నుంచి ఇక్కడికి వస్తారు నాయన. అలాగా నువ్వు కింద లోకంలోంచి వచ్చినటువంటి జ్ఞానవంతమైన ఆత్మ కాబట్టి నిన్ను గ్రీట్ చేయడానికి వాళ్ళు ఇక్కడికి వచ్చారు అని చెప్తాడనమాట. వాళ్ళు చెప్తే అప్పుడు చెప్పి వాళ్ళు అతడిని తమ కొడుకుని ఆ జ్ఞాపకాల భవంతిలోకి తీసుకు వెళ్ తీసుకువెళ్తారు, పంపిస్తారనమాట. పంపించిన తర్వాత మేము ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాము నీకోసము, నువ్వు వెళ్ళి రా, లోపలికి వెళ్ళి నీ జీవితాన్ని విశ్లేషించుకొని రా అని చెప్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఏవైతే కాంతి గోళాలు ఏవైతే అతడు చూశాడో రెండు కాంతి గోళాలు ఆ భవంతిలోకి ఇతడితో పాటే వస్తాయన్నమాట. వచ్చినప్పుడు ఆ కాంతి గోళాలు ఇతడితో, ఇంతవరకు అతడు వాళ్ళ తల్లిదండ్రులతోటి కేవలం భావ ప్రసరణతోటే మాటలు నడుస్తూ ఉంటాయి. అక్కడ ఎక్కడ మాటలు ఉండవు, పైలోకాలలో మాటలు అనేవే ఉండవు అనమాట. మాటలు భూలోకంలోనే ఉంటాయి. పైలోకాలలో కేవలం మనం అనుకోగానే ఆ ఆ భావం ఎదుటి వ్యక్తికి తెలిసిపోతూ ఉంటుంది. వాళ్ళ నుంచి మళ్ళీ మనకు ఇంకొకటి మెసేజ్ అందుతూనే ఉంటుందన్నమాట. అలాగా ఆ పై పైలోకంలో ఆ మధ్యస్థపు లోకంలో ఇతడు ఏదైతే గ్రా ఆ జ్ఞాపకాల భవంతిలోకి వెళ్ళాడో, వెళ్ళగానే అతడికి తను ఈ బ్రదర్ ఆర్నాల్డ్ జీవితంలోకి ఎలా వచ్చాడు, ఈ బ్రదర్ ఆర్నాల్డ్ జీవితంలోకి రావడానికి ముందేం జరిగింది అంతా చక్కగా రీల్ లాగా కనపడుతూ ఉంటుందన్నమాట. చక్కగా త్రీ డీ పిక్చర్ చూసుకున్నట్టు చూసుకుంటాడు. ఈ జన్మలో తన తల్లిదండ్రులు ఎవరు, గత జన్మలలో తల్లిదండ్రులు ఎవరు, అన్నీ చక్కగా చూసుకున్న తర్వాత అప్పుడు అనిపిస్తుంది, అప్పుడు అతడికి ఒక మాట అంటే ఒక సౌండ్ వినపడుతుంది అనమాట. బాబ్ ఆర్నాల్డ్, నువ్వు ఇంతవరకు చక్కటి జీవితాన్ని జీవించావు, ఇంకా నువ్వు ముందుకు కావాలంటే మనిషి జన్మలోకి మళ్ళీ వెళ్ళు, లేదంటే మాతో పాటు పైలోకాలలోకి వచ్చేసేయి, అక్కడ ఇంకా అద్భుతాలు ఉన్నాయి, నువ్వు ఆ అద్భుతాలను పొందడానికి అర్హుడిలాగా మాకు అనిపిస్తూ ఉంది, కాబట్టి నువ్వు మళ్ళీ మానవ జన్మకు బ్యాక్ వెళ్ళాల్సిన అవసరం లేదు, కానీ చాయిస్ నీదే, నీకు వెళ్ళాలనిపిస్తే వెళ్ళు, లేదంటే పైకి వచ్చేసి చూసుకో, నీ లైఫ్లో అన్నిట్లను అనలైజ్ చేసుకో అని చెప్తారనమాట. సో అక్కడ బ్ర బ్రదర్ ఆర్నాల్డ్ చక్కగా తన లైఫ్ని అనలైజ్ చేసుకుంటాడు. మంచి జీవితమే జీవించాను, చక్కగా నేను ఇంతవరకు చాలా జీవితాలను చాలా తృప్తిగా జీవించాను, పరిపూర్ణంగా జీవించాను, ఇప్పుడు ఈ ఆర్నాల్డ్ జీవితాన్ని కూడా నేను పరిపూర్ణంగానే జీవించాను, కానీ ఇంతకంటే ఆ మతాల మత సంప్రదాయాలలో ఇంకా పైకి వెళ్ళడానికి నేను ట్రై చేయలేదు తప్ప ఉన్నంత వరకు నేను చక్కటి సాటిస్ఫాక్టరీ లైఫ్ లీడ్ చేశాను అని అతనికి అనిపించగానే అతడి శరీరం అంతా గాలిలో తేలిపోతున్నాడు, అసలే ఉన్నాడు, ఇంకా ఇంకా శక్తివంతమైనట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు అతడు అంటాడు, ఏంటి నా లోపల చాలా మార్పులు వస్తున్నాయి అంటే, నువ్వు ఎప్పుడైతే ఉన్న స్థితిలో తృప్తి చెందుతావో ఇంతకంటే ఉన్నత స్థితికి వెళ్ళడానికి నీ యొక్క ఆత్మ సమాయత్తం అవుతుంది, కాబట్టి నువ్వు పైలోకాలకు వెళ్తావు నాయన, మాతో పాటే నువ్వు పైలోకాలకు వచ్చేస్తావు, అక్కడ అక్కడ నుంచి జ్ఞానాన్ని పొందుతావు నువ్వు అని చెప్పి వాళ్ళు చెప్తారన్నమాట. రెండు కాంతి గోళాలు చెప్తాయి. అప్పుడు ఈ బ్రదర్ ఆర్నాల్డ్ అంటాడు, అయ్యో నేను పైలోకాలకు వెళ్ళిపోతే ఎలా, ఈ భవనంలోంచి పైలోకాలకు వెళ్ళిపోతే ఎలా, అక్కడ నా కోసం మా పేరెంట్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, నేను వాళ్ళని వదిలిపెట్టి అలా వెళ్ళిపోతే వాళ్ళు బాధపడతారు కదా, మరి ఎలా అని అంటే, ఏం పర్వాలేదు నాయన, రెండు గోళాల మేము లోపలికి రావడం వాళ్ళు చూశారు, ఇప్పుడు మూడు గోళాలలాగా బయటికి వెళ్ళిపోతున్నామంటే వాళ్ళకి అర్థమైపోతుంది నువ్వు ఇంకా ఉన్నత లోకాలకు వెళ్ళిపోతున్నావు అన్న సంగతి వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళు మా కొడుకు చక్కగా పైలోకాలకు ఇంకా మంచి లోకాలకు వెళ్ళిపోతున్నాడు అని వాళ్ళు సంతోషపడతారు. సంతోషపడడమే కాదు, ఏదో ఒక రోజు మేము కూడా ఈ మధ్యస్థ లోకం నుంచి ఇంకా పైలోకాలకు వెళ్తాము అన్న నమ్మకం వాళ్ళకు కుదురుతుంది. కాబట్టి నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు, మాతో పాటు హాయిగా పైలోకాలకు వచ్చేసేయని చెప్పేసి అతడిని తీసుకొని పైలోకాలకు వెళ్ళిపోతారనమాట. అంటే ఇంకా అతడు మళ్ళీ మిగతా వాళ్ళలాగా బ్యాక్ రావడానికి నిర్ణయించుకోలేదు, ఇంకా పైలోకాలకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. సో వెళ్ళిన తర్వాత అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఇంకా శక్తివంతంగా ఇంకా బ్యూటిఫుల్గా తెలుస్తూ ఉంటుందన్నమాట. అలా వెళ్తూ ఉంటే అక్కడంతా తోటలో కూర్చొని కొంతమంది వ్యక్తులు కనపడతారు ఆయనకు. వాళ్ళెవరు అంటే లియోనార్డ్ డావించి, తర్వాత విన్స్టన్ చర్చిల్, తర్వాత ఇంకా అక్కడ ఇంకా అద్భుతమైన అరిస్టాటిల్, సోక్రటీస్, ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులందరూ అక్కడ వాళ్ళకి కనపడుతుంటారనమాట. వాళ్ళందరూ ఏవో సీరియస్గా వాళ్ళ పనులలో నిమగ్నమై పనులు చేసుకుంటూ ఉంటారు. అది చూసి ఈ బ్రదర్ ఆర్నాల్డ్ చాలా ఆశ్చర్యపోతాడు. ఏంటి వీళ్ళంతా ఇక్కడ ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, వీళ్ళంతా కొత్త సృష్టి యొక్క రచనా వ్యాసంగంలో మునిగున్నారు. వీళ్ళు ఆలోచనల ద్వారా క్రింద ఉన్నటువంటి భూమి మీద ఉన్నటువంటి వాళ్ళల్లో తమ ఆలోచనలను ప్రవేశపెడుతూ అక్కడ అద్భుతాలను సృష్టిస్తూ ఉంటారు అని చెప్పి చెప్తారనమాట. చాలామంది ఉంటారు అక్కడ. కాంతి విప్లవానికి కారణమైనటువంటి Thomas Alva Edison, Winston Churchill, తర్వాత మన అరిస్టాటిల్, ఇలాంటి వాళ్ళంతా రకరకాల రంగాలలో ఉన్నటువంటి భూమి మీద ఉన్నటువంటి వ్యక్తుల మనసులలో ఆలోచనల ద్వారా వాళ్ళు క్రియేటివిటీని సృష్టిస్తూ ఉంటారన్నమాట. అంటే చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఉండేటువంటి గొప్ప గొప్ప ఆలోచనలకు బీజాలు అక్కడ పడుతూ ఉంటాయి. అక్కడ నుంచి మనకు ప్రసరణ జరుగుతూ ఉంటుందన్నమాట, శక్తి ప్రసరణ అనేది. సో అలా వాళ్ళందరూ సీరియస్గా వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారన్నమాట. అది చూసి చాలా సంతోషపడిపోతాడు బ్రదర్ ఆర్నాల్డ్. మరి ఇక్కడ మన పని ఏంటి, నా పని ఏంటి అని అని అడుగుతాడు. అడిగితే, నాయన ఇక్కడ ఈ లోకానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలలోనే నిమగ్నమై ఉంటారు. వాళ్లకు వెళ్ళాలి అనిపించినప్పుడు భూలోకానికి వెళ్ళగలరు కూడా. వెళ్ళినప్పుడు వాళ్ళు భూలోకంలో అవతరణ చెందుతారు. వాళ్ళు చెంది ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని తీసుకుని ఒక స్పెషల్ ఎజెండా తోటి వాళ్ళు ఈ భూమి మీదకి వస్తారు. వెళ్ళి తను వాళ్ళు ఒక సమూహాన్ని క్రియేట్ చేసుకుంటారు. ఆ సమూహంతో వీళ్ళ యొక్క ఎజెండాకు సంబంధించినటువంటి ప్లానింగ్ అంతా సమూహంతో కనెక్ట్ అయిపోయి చేస్తూ అక్కడ గొప్ప గొప్ప ఉద్యమాలను సృష్టిస్తూ ఉంటారు వాళ్ళు. అది సమస్త మానవాళినే ఉన్నతీకరించే ఉద్యమాలను వాళ్ళు చేస్తూ ఉంటారు. రేపు నువ్వు చేయబోయే పని కూడా అలాంటిదే. ఇక్కడ ఇలాంటి కాంతి గోళాలు కొన్ని వేల కోట్ల కాంతి గోళాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ భూమి మీద అద్భుతమైనటువంటి పనులు చేయడానికి దిగి వచ్చి ఆ భూమిని ఉన్నతీకరిస్తూ ఉంటాయి. కాబట్టి ఇంకా నువ్వు ఈ లోకంలోనే చాలా కాలం పాటు ఉండి ఇక్కడ ఉన్న జ్ఞానాన్నంతా నేర్చుకుని నీకు వెళ్ళాలనిపించినప్పుడు మా అంద మేమందరం కూడా నీకు సహాయం చేస్తాము, వెళ్ళి భూమి మీద చక్కటి కార్యక్రమాలు చేసి వద్దు కానీ అని చెప్పి చెప్తారనమాట. సో వాళ్ళందరితోటి కలిసి బ్రదర్ ఆర్నాల్డ్ చక్కగా తన యొక్క జీవితాన్ని, మరణానంతర జీవితాన్ని ఇంకా అద్భుతంగా మలుచుకుంటూ ఉంటాడనమాట. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనము డాక్టర్ టి లోబ్సాంగ్ రాంపా గారు, మన టిబెట్ మహాయోగి, వారు రచించినటువంటి, వారు మనకు అందించినటువంటి మరణానంతర జీవిత స్వానుభవ గ్రంథం అది. లోబ్సాంగ్ రాంపా గారు తమ ధ్యానంలో చక్కగా తెలుసుకున్నటువంటి స్వానుభవ గ్రంథం అది. Three Lives అనే గ్రంథంలో నుంచి మనము మూడు జీవితాలకు సంబంధించినటువంటి మరణానంతర జీవిత విశేషాలను మనం తెలుసుకున్నాము. మాలీ గ్రూబర్ అని చెప్పేసి మనకు ఒక అనాథ, ఆయన జీవితం ఎలా జీవించాడు, ఆయన చనిపోయిన తర్వాత ఎలాంటి అనుభవాలను పొందాడు అన్న సంగతి మనం తెలుసుకున్నాము. మరి హ్యాగీ మ్యాక్ ఓగ్ వాషర్ అని చెప్పేసి ఒక ధనవంతుడు, ఆయన యొక్క జీవితంలో ఎలా జీవించాడు, మరణం తర్వాత ఎలాంటి జ్ఞానాన్ని పొందాడు అన్న విషయాలు తెలుసుకున్నాము. తర్వాత బ్రదర్ ఆర్నాల్డ్ అని చెప్పేసి క్రైస్తవ మతాధికారి యొక్క జీవితం ఎలా జీవించాడు, జీవించిన తర్వాత మరణం తర్వాత అతడు ఎలాంటి జ్ఞానాన్ని పొందాడు, మళ్ళీ నెక్స్ట్ జీవితాల గురించి ఎలా వీళ్ళు ముగ్గురు ప్లాన్లు చేసుకున్నారు, ఆ చేసుకునేటప్పుడు వాళ్ళకి ఎంతటి ఫ్రీ will ఉంటుంది, ఆ చేసుకునే చాయిస్లు ఎంత అద్భుతంగా ఉంటాయి వాళ్ళ ముందు అనేది చెప్పేసేసి చక్కగా మనకు తెలియజేయడం జరిగింది. జ్ఞాపకాల భవంతిలో వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలను విశ్లేషణ చేసుకుంటూ మరి భవిష్యత్తు గురించి ప్లాన్లు చేయడం అనేది చక్కగా తెలుసుకున్నాం మనం. అంటే జీవించినప్పుడు మనం ఎంతటి జీవితం ఉంటుందో అంతకంటే ఎన్నో రెట్ల గొప్పదైనటువంటి జీవితం మనకు మరణం తర్వాత మరణానంతర జీవితం అనేది ఉంటుంది అని చెప్పేసి మనం ఈ మూడు జీవితాలను గురించి మనం తెలుసుకున్నప్పుడు మనం తెలుసుకుంటున్నాం కదా. మరి ఇవన్నీ తెలుసుకున్నప్పుడు మనకు ఏమనిపిస్తుంది అంటే జీవించి ఈ జీవితం తర్వాత చనిపోయిన తర్వాత ఏమీ ఉండదు అన్న జ్ఞానంలో పడి మనం ఆదర బాదరగా జీవిస్తూ అనేకానేకటువంటి దుఃఖాలను కూడా కట్టుకుంటుంటాం సాధారణంగా, అంతే కదా. అంటే only life is life, death is death అనేది ఒక అజ్ఞానపు భావన.
చనిపోయిన తర్వాత కూడా మనం ఎంతో జీవితాన్ని జీవించవచ్చు, అది ఎంతో జ్ఞానవంతంగా ఉంటుంది, జీవించి ఉన్నప్పటికంటే బ్యూటిఫుల్గా ఉంటుంది అన్న సంగతి మనం తెలుసుకున్నప్పుడు ఈ ఆదరబాదర జీవితం అనేది మనకు ఉండదు. ఇక్కడ మనకు హాయిగా దీనిని కూడా ప్రతి క్షణం ఎంజాయ్ చేస్తూ అర్థవంతంగా జీవిస్తాం మనం అన్న సంగతి మనకు ఈ మరణానంతర జీవితం గురించి తెలుసుకున్నప్పుడు తెలుస్తుంది. మరి మరణానంతర జీవితం ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది కదా, మరి అంత బ్యూటిఫుల్గా ఉన్నప్పుడు అక్కడే జీవించవచ్చు కదా, ఎందుకు ఇక్కడ ఇన్ని కష్టాలు పడాలి అనే డౌట్ కూడా మనకు వస్తుంది. మరి మనకు బ్రదర్ ఆర్నాల్డ్ గారు పైలోకాలకు వెళ్ళినప్పుడు, చనిపోయి తన బాడీ వెకేట్ చేసి పైలోకాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కాంతివంతులు, కాంతి రూపంలో ఉన్నటువంటి ఆ జ్ఞాన స్వరూపులు ఎవరైతే ఆయనతోటి భావ ప్రసరణ చేస్తూ ఉన్నారో వాళ్ళని అడుగుతారన్నమాట బ్రదర్ ఆర్నాల్డ్ గారు, మరి ఇంత బాగుంది కదా ఇక్కడ జీవితము, అసలు చనిపోయిన తర్వాతనే బ్యూటిఫుల్గా ఉంది కదా జీవితము, ఈ సంగతి పాపం భూమి మీద ఉన్నప్పుడే తెలిస్తే ఇంత ఇంత కష్టం ఉండదు కదా భూమి మీద జీవితము అన్నప్పుడు వాళ్ళు చెప్తారు ఏమని అంటే, చనిపోయిన తర్వాత జీవితం ఇంత బ్యూటిఫుల్గా ఉంది అంటే ఎవ్వరు బ్రతకడానికి ఇష్టపడరు, ప్రతి ఒక్కళ్ళు ఆత్మహత్యలు చేసుకొని ఇక్కడికి వచ్చేయడానికే ఉవ్విళ్ళు ఊరుతారు. మనుష్యుల మనసులలో మరణానంతర జీవితం అనేది ఒక రహస్యంగానే మేము ఉంచాము. ఎందుకు అంటే ఇక్కడ ఈ లోకాలలో మనము ఎంతో అందంగా జీవించవచ్చు, కానీ అది ఏ విధమైన ఆత్మ అభివృద్ధికి ఏ విధంగా అది సహాయపడదు. ఏదైనా సరే ప్రతి ఒక్కటి పాఠాన్ని కష్టతరంగా పాఠాన్ని నేర్చుకోవడం ద్వారానే, ప్రయత్నపూర్వకంగా అనుభవ జ్ఞానం ద్వారానే ఒక ఆత్మ ఎదుగుతుంది. కనుక కష్టమైనా సరే మనము భూమి మీద మాత్రమే అభివృద్ధి చెందగలుగుతాము అన్న సంగతి వాళ్ళు చెప్తారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు భూమి మీదకి రావాల్సిందే, ఇక్కడ అనుభవాలను పొందాల్సిందే, ఇక్కడ పాఠాలను నేర్చుకుని ఆ పదార్థ జ్ఞానంతో మాత్రమే తమ ఆత్మలను ఉన్నతీకరించుకోవాలి. కాబట్టి అంటే పైలోకాలలో కూడా రావచ్చు జ్ఞానం, కానీ చాలా కాలం పడుతుందన్నమాట అక్కడ. అదే భూమి మీద అయితే తక్కువ కాలంలోనే చక్కటి పటిష్టంగా జ్ఞా మనము అనుభవ జ్ఞానాన్ని నేర్చుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు భూమి మీదకి రావాల్సిందే, పాఠాలు నేర్చుకోవాల్సిందే, ఇక్కడ నుంచి అనుభవ జ్ఞానంతో పైకి రావాల్సిందే అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి హాయిగా ఈ భూమి మీద మనం జీవితాన్ని జీవించుదాము. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి పాఠాలు నేర్చుకోవడం ద్వారానే మనం అనుభవాలను పొందుతాం. కాబట్టి మన జీవితంలో సంభవించే ప్రతి ఒక్క సంఘటన కానివ్వండి, సమస్య కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అది మన దగ్గరికి వచ్చింది అంటే మనల్ని ఇంకా ఉన్నతీకరించడానికే వచ్చింది అన్న సంగతి అందులో ఉన్న జ్ఞానాన్ని తెలుసుకుంటూ మనల్ని మనం ఉన్నతీకరించుకున్నప్పుడు మరి మనం కూడా జ్ఞానవంతుల్లాగా ఎదుగుతాము. ఆత్మ జ్ఞాన స్వరూపుల్లాగా చక్కగా మన బాడీని వదిలి మనం పైలోకాలకు వెళ్ళి అక్కడి నుంచి ఇంకా ఇంకా పైలోకాలకి మనము ప్రయాణం చేయగలుగుతాం. కాబట్టి మరి మరణానంతర జీవిత రహస్యాలను తెలియచేసే అనేక అనేక గ్రంథాలు మనకు అందుబాటులో ఉన్నాయి. వాటన్నింటినీ చక్కగా చదువుతూ స్వాధ్యాయం చేస్తూ మరి గ్రంథాలయం కార్యక్రమం ద్వారా మనము అలాంటి గ్రంథాల గురించి ఇంకా ఇంకా తెలుసుకుందాము. Thank you.